హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అపూర్వ భూమికి ఫోన్ చేసి ఒకసారి మాట్లాడాలి రా అని చెప్పడంతో ఈవిడ నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు, నేరుగా నాతో మాట్లాడడానికి ఏముంటుంది అనుకొని ఇక భూమి వెంటనే అపూర్వ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక అలా వెళ్ళేటప్పుడు ఒక చోట కూర్చొని ఉన్న శారదతో, ఆంటీ నేను బయటకు వెళ్ళొస్తాను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటమ్మా ఇంత సడన్గా బయటకు వెళ్తున్నావు, ఎవరు ఫోన్ చేశారని చెప్పి అలా శారద అడుగుతూ ఉంటుంది. ఏం లేదా ఆంటీ, నేను నాకు కావాల్సిన వాళ్ళ కోసం వెతుకుతున్నానని చెప్పాను కదా, వాళ్ళ గురించి ఇప్పుడు బయటకు వెళ్తున్నాను, వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఫోన్ చేశారు అని చెప్పి ఇక అలా భూమి మీరు నేను వచ్చే వరకు జాగ్రత్తగా ఉండండి ఆంటీ అని చెప్పి బయటకు వెళ్తుంది. ఇక అలా అపూర్వ ఇంటికి రాగానే గోడకు తగిలించి ఉన్న శోభ ఫోటోని చూసి భూమి అలా దండం పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ తనకు దండం పెడుతుందేమో అనుకుని అలా ఆనందపడిపోతూ ఉంటే, అడ్డు తప్పుకోండి, నేను దండం పెట్టేది మీకు కాదు నా గురువు గారికి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. బతికున్న వాళ్ళను పట్టించుకోకుండా చచ్చిపోయిన వాళ్ళను పట్టించుకొని ఏం చేస్తావని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, బతికున్నప్పుడు గౌరవించేది డబ్బుని, చనిపోయిన తర్వాత కూడా గౌరవించేది విలువల్ని. అది తెలియని నీలాంటి వాళ్ళు డబ్బుల్ని సంపాదించుకుంటూ ఉంటే ఆ మహాతల్లి విలువల్ని సంపాదించుకుని వెళ్ళిపోయిందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇంతకీ నన్ను ఎందుకు ఇక్కడికి రమ్మన్నారో చెప్పండి అని భూమి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, నువ్వు హాస్పిటల్కి ఎందుకు వచ్చావే, నన్ను ఏదో చేశావు, అందుకే నేను స్పృహ కోల్పోయాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి, నేను మిమ్మల్ని ఏం చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు మత్తుమందు ఎందుకు ఇచ్చావు అంటే నీతో పాటు ఆ శారద కూడా హాస్పిటల్కి వచ్చిందా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మీరేమైనా చిన్నపిల్లలు అనుకుంటున్నారా మీకు మత్తుమందు ఇచ్చి ఎత్తుక్కోవడానికి? మీకు మత్తుమందు ఇవ్వాల్సిన అవసరం నాకేంటని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ, నేను హాస్పిటల్ సీసీటీవీ ఫుటేజ్లో మొత్తం చూశాను, నటించకే, ఏం జరిగిందో చెప్పు అని అపూర్వ అలా భూమిని నిలదీస్తూ చేయి చేసుకోబోతూ ఉంటే ఇక అప్పుడే శరత్ అక్కడికి వచ్చి అపూర్వ అంటూ తన చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అలా అపూర్వ మీద మండిపడుతూ ఉంటే, బావా ఇదేం చేసిందో నీకు తెలీదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏం చేసినా సరే పిల్లలతో ప్రవర్తించే పద్ధతి ఇది కాదు అని చెప్పి నువ్వు రామ్మ అంటూ భూమిని అలా పక్కకు తీసుకువెళ్ళి చైర్లో కూర్చోబెడతాడు. నువ్వు ఆ కుటుంబానికి ఏమవుతావో నాకు తెలీదు, కానీ ఆ రోజు ఆ కుటుంబం కోసం నువ్వు నీ ప్రాణాలను అడ్డు వేసి మరీ వాళ్ళను కాపాడావు. కానీ నువ్వు ప్రాణాలు అడ్డు వేసి మరీ కాపాడే అంత మంచి మనుషులు కారమ్మ వాళ్ళు. నువ్వు ఆ ఇంట్లో ఉండడం అంత మంచిది కాదు, నీ తండ్రి లాంటి వాడిని చెబుతున్నాను, వెంటనే ఆ ఇల్లు వదిలి వెళ్ళిపో అని చెప్పి శరత్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత శరత్ చంద్ర ఇంట్లోకి వెళ్ళి డబ్బు నగలు తీసుకువచ్చి భూమి చేతికి ఇస్తూ, అమ్మ ఈ డబ్బు నగలు తీసుకో, నువ్వు ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు, కానీ ఆ ఇంట్లో మాత్రం ఉండకు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి వాటిని పక్కన పెట్టి శరత్ చంద్ర కాళ్ళకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటుంది.
నేను ఎవరు ఏంటో తెలియకుండానే మీరు నాకు డబ్బు నగలిచ్చారు. నా మంచి కోరుకుంటున్నారంటే మీది ఎంత మంచి మనసు అర్థమవుతుంది. కానీ నాకు కావాల్సింది డబ్బు నగలు కాదండి అని చెప్పి భూమి అంటూ ఉంటే ఏం కావాలో చెప్పమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు భూమి వాళ్ళ మధ్య ఎందుకు దూరం ఏర్పడిందో తెలియదు కానీ వాళ్ళు దూరం అయ్యి కొన్ని సంవత్సరాలు అవుతున్నా వాళ్ళ మధ్య ప్రేమ మాత్రం అలాగే ఉంది అంటూ ఎలాగైనా సరే శారద గారు కృష్ణప్రసాద్ గారు కలిసి ఉండేలాగా చూడండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే అప్పుడు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక గదిలో ఉన్న కృష్ణప్రసాద్ రావడానికి ప్రయత్నిస్తాడు కానీ ఇక అతనికి ఒంట్లో బాగోలేకపోవడంతో అలా కింద ఏదో గొడవ జరుగుతుందని మాత్రం అర్థం చేసుకుంటాడు. ఇక అలా గదిలోనే ఉండిపోతాడు. తర్వాత అపూర్వ, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, అందుకేనా నా ఇంటి చుట్టూ తిరుగుతున్నావని చెప్పి ఒక్కసారిగా భూమి చెంప పగలగొడుతుంది. ఇక అలా భూమి ఆ మాట అడగగానే శరత్చంద్ర కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు. మీరా ఏడుస్తూ శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఏమండి, మీకు దండం పెడతాను, దయచేసి వాళ్ళిద్దరినీ దూరం చేయొద్దు. సంవత్సరంలో ఒక నెల రోజులో, వారం రోజులో, లేదంటే కుదిరితే కనీసం సంవత్సరంలో ఒక్క రోజైనా వాళ్ళిద్దరూ కలిసి ఉండేలాగా చూడండి, మీకు దండం పెడతాను అని చెప్పి భూమి అలా శరత్చంద్రని వేడుకుంటూ ఉంటే ఇకప్పుడు అపూర్వ, వద్దు బావా, అది అడిగేది నీ చెల్లెలి ఐదోతనాన్ని, ఈ కుటుంబ పరువుని అని చెప్పి అపూర్వ అడ్డుపడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర మాత్రం భూమి మాటలకి కరిగిపోతూ ఉంటాడు. అలా బాధగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. మరి భూమి చెప్పిన దానికి శరత్చంద్ర ఒప్పుకుంటాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.